అందరికీ నమస్కారం. friendly telugu vloggerకి స్వాగతం. నేను మీ గాయత్రి. మనం కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేసే స్వామి వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు చేసే పూజ చాలా శక్తివంతమైనది. కాబట్టి శనివారం రోజున కొన్ని నియమాలు పాటిస్తూ ఇంట్లో పూజ చేస్తే మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది అని మన పండితులు చెప్తూ ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి కృప ఉంటే మనం జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం శనివారం రోజున ఏ విధంగా పూజ చేస్తే ఇంటికి ఐశ్వర్యం వస్తుంది, స్వామివారి అనుగ్రహం మనకి కలుగుతుంది, అలాగే మనకి ఎంత పెద్ద కోరుకున్నా ఎంత పెద్ద పనులైనా కూడా నెరవేరాలి అంటే మనం ఏ విధంగా పూజ చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఈ విధంగా మీ ఇంటిని శుభ్రపరిచిన తరువాత దేవుడి గదిని కూడా శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరించాలి. ఇలా వెంకటేశ్వర స్వామికి చక్కగా మల్లెపూలతో అలంకరించానండి. ఇలా అలంకరించి పూజని ప్రారంభించాను. శనివారం పూజ చేసేవారు శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు బియ్యం పిండితో దీపం వెలిగించి పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. స్వామివారికి పిండి దీపారాధన అంటే చాలా ప్రీతికరమండి. కాబట్టి పిండి దీపాన్ని కూడా మనం సిద్ధం చేసుకోవాలి. అలాగే పిండి దీపం వెలిగించిన తరువాత దీపానికి కుంకుమ బొట్టు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. వలన నేను పిండి దీపారాధన కోసం ముందుగానే పిండి దీపాన్ని అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. ఇలా నేను మండపాన్ని ఏర్పాటు చేసుకుని స్వామివారి పూజ అనేది చేసుకుంటానండి. ఎందుకంటే ప్రతి శనివారం నేను నార్మల్గా పూజ చేసినా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా నేను అనుకోవాలి, పూజ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు మాత్రం ఇలా మండపాన్ని ఏర్పాటు చేసుకుని నేను పూజ అనేది నిర్వహించుకుంటాను. అయితే వెంకటేశ్వర స్వామికి పూజ మనం తెల్లవారుజామున చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం వేళలో కూడా చేసుకోవచ్చండి. మనం వీలుని కొలిది మనం ఈ పూజ అనేది నిర్వహించుకోవచ్చు. ఇలా మండపాన్ని అంతా కూడా నేను ఈ విధంగా పూలతో అలంకరించుకున్నాను. అలాగే శనివారం రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ విధంగా నేను నువ్వుల నూనె వేసుకుని దీపాలన్నింటినీ కూడా సిద్ధం చేసుకున్నానండి. తరువాత ముందుగా వెంకటేశ్వర స్వామి పూజ చేసే కంటే ముందు వినాయకుడికి పూజ అనేది నిర్వహించుకోవాలి. అందువల్ల వినాయకుడిని స్తుతి చేసుకుంటూ వినాయకుడికి దీపారాధన చేసుకుని స్వామివారికి పసుపు కుంకుమ సమర్పించి పూలు సమర్పించి చక్కగా శ్లోకాలు స్తోత్రాలు చదువుకొని మనం చేసే ఈ పూజలో ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి అని నమస్కరించుకోవాలి. అలాగే మనం జీవితంలో ఏ కార్యక్రమంలోనైనా ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి అని నమస్కరించుకుని స్వామివారికి శ్లోకాలు స్తోత్రాలు చదువుకొని చక్కగా మంగళహారతిని చూపించాలి. అలాగే స్వామివారికి ఈరోజు కుబేర దీపాలని కూడా వెలిగించుకున్నాను. అలాగే పిండి దీపాలని కూడా వెలిగించుకున్నానండి. పిండి దీపారాధన చేసుకున్నాను.
ఈ పిండి దీపారాధన చాలా శ్రేయస్కరమండి. శనివారం రోజున పిండి దీపారాధన చేస్తే చాలా మంచిదనమాట. మనం ఒక దీపారాధన చేయొచ్చు పిండి దీపారాధన, లేదు అంటే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఇలా బేసి సంఖ్యలో పిండి దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్వామివారికి దీపారాధన చేసుకుని తర్వాత పూజ అనేది ప్రారంభించాను. శనివారం రోజున పూజ చేసుకోవటం వల్ల ఆర్థికంగా ఉండే ఇబ్బందులు తొలగుతాయి, త్వరగా సొంతిల్లు కట్టుకోవాలి అనే కోరికలు నెరవేరుతాయి. అలాగే మనం జాతకంలో దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయండి. అలాగే శని ప్రభావం ఎక్కువగా ఉంది అనుకున్న వారు కూడా ఈ వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకోవటం వల్ల శని దోషాలు ఏమైనా ఉన్నాయి అనుకుంటే తొలగుతాయి అన్నమాట. అలాగే ఏలినాటి శని ఉన్నవారు కూడా ఈ వెంకటేశ్వర స్వామికి పూజ చేసి చూడండి, చాలా వరకు కూడా మీకు ఫలితం అనేది లభిస్తుంది. ఇలా ముందుగా ధూపాన్ని వెలిగించి దీపధూపాన్ని స్వామివారికి చూపించుకున్నాను. మనకి రాబోయేవన్నీ కూడా ఇంకా ఫెస్టివల్సే కాబట్టి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు కూడా ఇంకా వచ్చేస్తున్నాయండి. జూలై ఐదో తారీఖు నుంచి మనకి మొదలవుతున్నాయి అన్నమాట. ఇక్కడ స్వామివారికి కూడా దీపారాధన అనేది చేసుకుంటున్నానండి. అయితే స్వామివారికి దీపారాధన చేసుకునే కంటే ముందు మన సంకల్పం ఏమి ఏంటి అనేది స్వామివారికి విన్నవించుకోవాలి. తర్వాత దీపారాధన అనేది మొదలు పెట్టుకోవాలి. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత చక్కగా స్వామివారికి నమస్కరించుకుని మనం అమ్మవారికి కూడా పూజ అనేది నిర్వహించుకోవాలి. ఇక్కడ నేను లక్ష్మీ అమ్మవారి ప్రతిమ ఉంటే అది కూడా పెట్టుకొని పూజ అనేది నిర్వహించుకుంటున్నాను. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత దీపానికి కూడా నమస్కారం చేసుకుని దీపం కింద తమలపాకు కానీ ఒక చిన్న బెల్లం ముక్క కానీ ఉంచాలి. దీపం వెలిగించి ఒక శక్తివంతమైనటువంటి శ్లోకాన్ని చదివితే మీరు చేసే పూజకి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఆ మంత్రం ఏమిటంటే, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతా మోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపం వెలిగించే దేవునికి నమస్కారం చేసి ఈ శ్లోకాన్ని చదివితే చాలా మంచిదండి. అలాగే శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి ఆకుల్ని ఉంచితే చాలా మంచిది. తులసి దళాలు ఉండాలండి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణం అవుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు తులసి ఆకులు అవైలబుల్గా ఉన్నాయి, తులసి దళాలు అవైలబుల్గా ఉన్నాయి అనుకుంటే తులసి ఆకుల్ని ఉంచండి. లేదు అంటే గనుక ఒక చిన్ని తులసి ఆకునైనా కూడా స్వామివారి పాదాల దగ్గర ఉంచితే చాలా మంచిదన్నమాట. అలాగే శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా ఐదు ఒత్తులతో దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. అంటే ఐదు ఒత్తుల దీపారాధన కానీ లేదంటే ఐదు దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిదనమాట. మీరు ఐదు దీపాలు వెలిగించుకోవచ్చు, లేదు అంటే ఐదు ఒత్తులతో దీపారాధన చేసినా చాలా మంచిదండి. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. ఇలా ఎవరైతే ఐదు ఒత్తులతో దీపా దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో డబ్బుకి కొరత అనేది ఉండదు. ఎల్లప్పుడూ డబ్బు మన దగ్గర నిలుస్తుందన్నమాట. ఎలాంటి అవాంతరాలు లేకుండా, ఎలాంటి ఖర్చులు లేకుండా డబ్బు అనేది మన దగ్గర ఉంటుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకుల్ని వేసి పూజ గదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తరువాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిని స్వీకరించడం వల్ల చాలా మంచిదండి. ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. ఎవరైతే ఇలా పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ దేవతలు కొలువై ఉంటారు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు నిలవాలి, డబ్బు ఉండాలి అంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిదండి. మీ కుటుంబ క్షేమం కోసం ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివాసం ఉంటారని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే అందుకే హిందూ మతంలో రావి మొక్కకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఎంతో పవిత్రంగా భావించి పూజలు అనేవి చేస్తారు. కాబట్టి మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకు తెచ్చి దాన్ని శుభ్రంగా కడిగి ఆ రావి ఆకు పైన గంధంతో ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని రాసి మీ పూజ గదిలో దేవుని ముందు ఉంచి పూజ చేయండి. రావి ఆకుపై రాసిన ఈ చిన్ని మంత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తరువాత ఆ ఆ రావి ఆకును దైవ ప్రసాదంగా భావించి మీరు డబ్బులు పెట్టుకునే ప్లేస్ మీరు పూజించినటువంటి రావి ఆకుని ఉంచండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కూడా మనకి చాలా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటుందండి. ఇల్లు ఎప్పుడు కూడా పాజిటివిటీతో ఉంటుంది. అలాగే ఎలాంటి నెగిటివ్ థాట్స్ కూడా రాకుండా చక్కగా పాజిటివ్గా ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు మనం నైవేద్యంగా ఏదైనా పెట్టుకోవచ్చండి స్వామివారికి. అటుకులు కానీ, లేదంటే పాలు కానీ, లేదంటే పళ్ళు కానీ, అరటి పళ్ళు కానీ ఏవైనా కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇలా పూజ చేయటం వల్ల అప్పుల బాధలు కూడా తొలగిపోతాయండి. మనం ఇంట్లో చేసే పూజ మనకి ఈ పరిహారాలు కానివ్వండి, పూజ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఒక రకమైనటువంటి మెడిటేషన్ లాగానమాట. మన మైండ్ రిలాక్స్గా ఉండటం కోసం చేసుకునే. ఇలా చివరగా మనం ఇంట్లో ధూపం వెయ్యాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది.
ఇక విపరీతమైన అప్పుల బాధలు, ఇబ్బందులు పడుతున్న వారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మంచిదండి. అలాగే శనివారం రోజున బెండకాయ, మిరపకాయలు, మామిడికాయలు, మామిడికాయ పచ్చళ్ళు అస్సలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శనివారం పప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ రోజున కందిపప్పును కొనుగోలు చేయటం వల్ల శని స్వభావం ఉగ్రరూపం దాల్స్తుంది. దీనివల్ల మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటారని వేద పండితులు చెప్తున్నారు. శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, నూనె కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో అష్టకష్టాలు తలెత్తుతాయని పెద్దలు చెప్తున్నారండి. అలాగే శనివారం ఉప్పు కొనటం అశుభం. ఈరోజు ఉప్పు కొనకండి. ఇలా చేయటం వల్ల మీరు అప్పుల పాలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది అని చెప్తున్నారు. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క మన ఇంట్లో ఉంటే ఎలాంటి కష్టాలు ఉండవు. చూసారు కదండి, శనివారం రోజున మనం పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, అలాగే ఎలాంటి నియమ నిష్టలతో శనివారం రోజున స్వామివారికి పూజ చేయాలి అనే విషయాలు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. Thank you for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.